ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సమావేశానికి విచ్చేసినటువంటి మాలమహానాడు ముఖ్య కార్యకర్తలందరికీ, జిల్లా అధ్యక్షులకు, రాష్ట్ర కమిటీ నాయకులకు ప్రతి ఒక్కరికి జైభీం తెలియజేస్తూ, ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ తీర్మానం ఏదైతుందో, ఆమోదం ఏదైతుందో వర్గీకరణ పట్ల, దాన్ని మాలమాలగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అది పూర్తిగా మాదిగల పక్షంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి తీర్మానంగా మేము భావిస్తున్నాం. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ అది పూర్తిగా కూడా అశాస్త్రీయంగా జరిగింది, రాజ్యాంగానికి విరుద్ధంగా జరిగిందని చెప్పి మేము స్పష్టంగా చెప్పాల్సుకున్నాం. ఈరోజు మొత్తం కూడా ఎస్సీల జనాభా ఇరవై శాతం ఉంటే ఈరోజు పద్దెనిమిది శాతంగా వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఏదైతే మా జనాభా పెరిగిందో ఆ జనాభాకు అనుగుణంగా మా యొక్క రిజర్వేషన్ శాతాన్ని కూడా ఏదైతే గైడ్లైన్స్ సుప్రీంకోర్టు ఇచ్చిందో గతంలో, దాని ప్రకారం మా రాష్ట్రంలో ఇరవై శాతం ఉన్నాం కాబట్టి ఎస్సీల రిజర్వేషన్ శాతాన్ని కూడా ఇరవై శాతాన్ని పెంచాల్సిందిగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అది పెంచిన తర్వాతనే ఈ యొక్క వర్గీకరణ ప్రక్రియను, చట్టాన్ని తీసుకువచ్చే ప్రక్రియను కూడా కొనసాగించవలసిందిగా ముఖ్యమంత్రి గారికి మేము సూటిగా మేము చెప్పాల్సుకున్నాం. అంతేకాకుండా ఈరోజు మందకృష్ణ మాదిగ కేవలం తన వర్గీకరణ కోసం, పబ్బం కట్టుకోవడం కోసం వర్గీకరణ పేరుతోటి ఈరోజు మాలల్ని మాదిగల్ని విడగొట్టడం కాకుండా ఉపకులాల మధ్యన కూడా వైషమ్యాలను రెచ్చగొడుతున్నాడు, భావోద్వేగాలు రెచ్చగొడుతున్నాడు. ఈరోజు మాలలకు దూరంగా మాలల మధ్య ఉపకులాల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని తెగొడటానికి తను కంకణబద్ధులై పనిచేస్తా ఉన్నాడు. ఇది మంచి పద్ధతిగా అని చెప్పి కూడా కృష్ణ మాదిగకు మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు టీడీపీ ఏదైతే బీజేపీ అలయన్స్తో పనిచేస్తూ ఉందో ఆ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంతవరకు వర్గీకరణ ప్రస్తావన లేదు, అడుగులు ముందుకేయట్లేదు. మిగతా బీజేపీ రాష్ట్రాలు కూడా ఇక్కడ వర్గీకరణ చేయడం లేదు. కేవలం తెలంగాణ మాత్రమే ముఖ్యమంత్రి గారికి అంత ప్రత్యేకమైన శ్రద్ధ ఏందో మాకు అర్థం కావడం లేదు. ఈరోజు మాలలు ఓట్లేస్తే మీకు సీట్లు వచ్చిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ ఓట్లు వేసింది మాదిగలు. ఆ బీజేపీ ఓట్లు వేసిన మాదిగలను మీ నెత్తిమ పెట్టుకున్నారు. మా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేసిన మాలలేమో కాళ్ళకి తొక్కుతున్నటువంటి పరిస్థితులలో మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తాం. మందకృష్ణ మాదిగ బెదిరింపులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భయపడుతున్నారని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తూ, ఇటువంటి కుట్రలు ఇక ముందు ఉండవద్దు, మందకృష్ణ మాదిగ కూడా చెప్తున్నాం, ఉపకులాల మధ్య చిచ్చు పెట్టొద్దని చెప్పి కూడా తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు వర్గీకరణ పేరుతో చేసినటువంటి ఏదైతే ఆమోదం ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. షమీమ్ అఖ్తర్ గారు ఏదైతే ఆ యొక్క గడువును కూడా పెంచిళ్ళు, ఆ గడువును పెంచడం కూడా కృష్ణమాదిగ యొక్క ప్రోద్బలం ఉంది. మాలల్ని మళ్ళీ అణిచివేసేటువంటి కుట్రలో భాగమే ఈ యొక్క గడువు పెంపుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సుప్రీంకోర్టు ఏదైతే శాస్త్రీయంగా ఈ యొక్క వర్గీకరణను చేయండి అని చెప్పి రాష్ట్రాలకు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తీర్పు విరుద్ధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు మార్చిలో చట్టం కనుక తీసుకొస్తే మాలల యొక్క ఆగ్రహ జ్వరాలకు గురి కావాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి రానున్నటువంటి గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
జై భీమ్, జై మాలా.
జై భీమ్. జై మాల.